Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వరద బాధితుల సహాయార్థం దాతలు ముందుకు రావాలి. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పిలుపు. కృష్ణా జిల్లాలోని పలు ప్రాంతాల్లో వరద ముంపులో ఉన్న బాధితులను ఆదుకోవడానికి తాడేపల్లిగూడెంలోని దాతలు ముందుకు రావాలని తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తయారు చేసిన పంపిణీకి సిద్ధంగా ఉన్న ఆహార పదార్థాలను ఆయన పరిశీలించి విజయవాడకు పంపించారు. ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన రైస్ మిల్లర్స్ అసోసియేషన్ సభ్యులను ఆయన అభినందించారు. వరద ముంపులో ఉన్న వారిని ఆదుకునేందుకు తాను సైతం సిద్ధంగా ఉన్నానని, తన వంతు సహకారాన్ని కూడా వరద బాధితులకు అందిస్తున్నట్లుగా తెలిపారు. స్థానిక భారతీయ విద్యాభవన్ ప్రాంగణం నుంచి సుమారు పది వాహనాల్లో ఆహార పొట్లాలను వరద ప్రభావిత ప్రాంతాలకు పంపించారు. ముందు ముందు ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను మనం కాపాడుకోవాలని, ఎవరూ ఆకలితో అలమటించకూడదనే ఉద్దేశంతో తొలుత ఆహార పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు.
గడిచినటువంటి తుఫాను మరి విజయవాడ నగరాన్ని అతలాకుతలం చేసిన సందర్భం మనందరూ తెలుసు. అంతేకాని కృష్ణా జిల్లాలో కూడా పలు ప్రాంతాలన్నీ నీట నీట మునిగిపోవడం, దాంట్లో భాగంగా తాడేపల్లిగూడెం నుంచి నేను రెవెన్యూ డివిజన్ ప్లస్ దాతలు కలిసి ఇరవై ఎనిమిది వేల పులిహోర ప్యాకెట్లు పంపడం జరిగింది. మరి ఈరోజు మళ్ళీ జిల్లా మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పదిహేను వేలు, సాయంత్రానికి ఇంకొక పదివేలు ప్యాకెట్లని మరి ఈరోజు పంపిస్తా పంపిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మానవత్వం చాటుకునే అవకాశం ఇది. మరి మనకి ఎలాంటి ఏ డబ్బుని మనం తీసుకెళ్ళాం కాబట్టి అక్కడ ఎన్నో ఎన్ని రోజుల వరకు కావాలంటే అన్ని రోజుల వరకు కూడా తాడేపూడి నుంచి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఒక శాసనసభ్యుడిగా అందరినీ అర్థిస్తాం. మేము కూడా దాంట్లో పాత్రదారులు అవుతామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి వారందరూ వారు జిల్లా మిల్లర్స్ అసోసియేషన్ వారు స్పందించి ఈరోజు ఈ కార్యక్రమాల్లో చేపట్టినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సహాయం మనం ఏదో పేరు చేసాం అనుకోకుండా మరి వారికి తొందరగా ఎంతవరకు రిలీఫ్ రా వచ్చే వరకు కూడా మన తాడేపూడి పట్టణం ముందు వరుసలో ఉండాలి. దానికి మీరందరూ సహకరించాలని చెప్పి కూడా ప్రార్థిస్తూ, సామాన్య ప్రజలు కూడా దీనికి సహాయం చేయొచ్చు. అందరూ కూడా మనం స్పందించి ఈరోజు మన ఆ మహానగరాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, అక్కడ ప్రజలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని మీ అందరూ సహకారాన్ని అర్థిస్తూ ఉన్నాం. Thank you, thank you very much.